కమ్ బ్యాక్ టు దియస్ స్టోరీ ఆఫ్ హరిహర్ వీరమల్ హరిహర్ వీరమల్లు ఇది నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్ సబ్జెక్టు మనందరం చరిత్రలో చదువుకుంటాం భారతదేశం ఎవరి మీద దాడి చేయలే భారతదేశం ఎవరి మీద కూర్చొని ఆక్రమణం చేయాల ఈ దేశాన్ని అందరూ ఆక్రమించుకున్నారు మనం చదువుకున్న టెక్స్ట్ బుక్స్లో కానీ స్కూల్ బుక్స్లో కానీ ఎంతసేపు ఎక్క ఎంతసేపు మొఘల్ తాలూకు గొప్పతనాన్ని చెప్పారు తప్ప మొఘల్ తాలూకు అరాచిక అని చెప్పలేదు అక్బర్ ఇస్ గ్రేట్ షజహాన్ ఇస్ గ్రేట్ ఔరంగజేబ్ ఇస్ గ్రేట్ అంటే వాట్ దే హ్యావ్ డన్ విజయనగర ఎంపైర్ గురించి మాట్లాడాల ఇంతమంది కింగ్స్ ఉన్నారు ఎవరి గురించి మాట్లాడాల వి ఆల్వేస్ హర్డ్ అబౌట్ మొఘల్స్ గ్రేట్నెస్ బట్ వాట్ ఔరంగజేబ్ హెస్ డన్ టు అవర్ కంట్రీ సొంత తమ్ముడిని చంపేసి ధారా సిక్కుని చంపి షాజహాన్ని జైల్లో పెట్టి నువ్వు హిందువుగా బతకాలి అంటే నువ్వు ట్యాక్స్ కట్టాలి కెన్ యూ ఇమాజిన్ ఫర్ బీయింగ్ ఎ హిందూ యూ హ్యావ్ టు పే ట్యాక్స్ ఎస్ ఎ హిందూ జస్ట్ టు యాక్సెప్ట్ టు ప్రాక్టీస్ ఇలాంటి సమయంలో ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాడు గుండెల్లో సౌజ్యాన్ని నింపాడు తెలంగా మనకి తమిళనాడు దురాక్రమణకు గురైతే ఫ్రమ్ ఆల్ ది వే ఫ్రమ్ మహారాష్ట్ర హీ కేమ్ బ్యాక్ అండ్ సపోర్టెడ్ స్టూడ్ బాయ్ పీపుల్ ఇలాంటి ఇలాంటి నేపథ్యంలో హరిహర వీరమల్లు ఒక ఫిక్షస్ క్యారెక్టర్ ఒక కల్పిత పాత్ర అలాంటి పాత్రలో సగటు మనిషి ఏమి చేస్తుండొచ్చు ఎంతసేపు మన కోహినూర్ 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 ఎక్కడి నుంచి వచ్చింది కోహినూర్ ఒకప్పుడు ఉమ్మడి రాజధాని కదా ఇదంతా మనందరికి ఉమ్మడి దేశం కదా ఇదంతా తెలంగాణ నుంచి కృష్ణానది తీరం వరకు టిల్ విజయవాడ ఆ కృష్ణానది తీరం దగ్గర ఇప్పుడు విజయవాడలో ఉన్న కొల్లూరు దగ్గర వజ్రపు గనులు ఉంటాయి అక్కడ దొరికిన వజ్రం ఉంది ఆ వజ్రం ఎక్కడ వెళ్ళింది అది మన నిజాం నవాబ్ దగ్గరికి వచ్చింది నిజాం నవాబ్ దగ్గర నుంచి ఆ మొఘల్కెళ్ళింది రకరకాల ఈ ఫైనల్ గా ఈ రోజున కోహినూర్ యుకే లండన్ లో ఉంది లండన్ మ్యూజియంలో ఉంది సో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని నా కృషి గారు కథ చెప్పినప్పుడు ఇంట్రెస్టింగ్ అనిపించింది దెన్ వి డీట్ ది స్టోరీ